అందరికీ ప్రైజ్ లార్డ్. రెండవ సమూయేలు 7వ అధ్యాయము 11 నుంచి 16 వచనాలు చదువుకుందాం. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయనదేమనగా, నేను నీకు సంతానము కలుగజేయుదును. నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచెదను. నేనతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన యెడల నరుల దండముతోనూ మనుష్యులకు తగులు దెబ్బలతోనూ అతన్ని శిక్షింతును గాని, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. తనకు కలిగిన దర్శనమంతటిని బట్టి ఈ మాటలన్నిటి చొప్పున నాతాను దావీదునకు వర్తమానము తెలియజెప్పెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం చూసినట్లయితే దావీదుకి దేవుడు వాగ్దానం చేశారండి. నాతాను అనే ప్రవక్తకు యెహోవాకు ప్రత్యక్షమయ్యి దావీదుతో ఈ మాటలు చెప్పమని దేవుడు తెలియజేశారనమాట నాతాను అనే ప్రవక్తకు. ఇక్కడ ఏంటంటే దావీదు సింహాసనాన్ని స్థిరపరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారండి. నీ సంతతికి, నీ సంతానానికి, నీ సంతతిని నేను హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను అని దేవుడు దావీదుకి వాగ్దానం చేశారండి. ఇది ఎంతో గొప్ప వాగ్దానం. దేవుడు దావీదుకు చేసిన వాగ్దానం ఎంతో ఉన్నతమైన వాగ్దానం అన్నమాట. దేవుని రాజ్యం కొరకైనటువంటి వాగ్దానం అండి. దావీదు సింహాసనాన్ని దేవుడు స్థిరపరుస్తానని వాగ్దానం చేశారనమాట.
దేవుని మాట సత్యమండి. దేవుని వాగ్దానం మీద దావీదు నమ్మకం ఉంచాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. కాబట్టే దేవుడు దావీదును హెచ్చించారు, ఘనపరిచారు. దావీదు దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డగా ఉన్నాడండి. కాబట్టి దేవుని మాటకు లోబడి నడుచుకున్నాడు కాబట్టి దావీదు సింహాసనం స్థిరపరచబడింది. దావీదు సింహాసనం స్థిరపరచబడడం అంటే ఈ రోజున ప్రభువైన యేసుక్రీస్తుల వారు దావీదు వంశంలోంచి వచ్చారనమాట. చూసారా ఎంత గొప్ప ధన్యతో ఈ లోకరక్షకుడు దావీదు వంశంలో జన్మించారు. నీ నామాన్ని నేను హెచ్చిస్తానన్నారండి. నీ నామాన్ని నేను ఘనపరిచాను, నీ నామాన్ని నేను హెచ్చించానని దావీదుతో దేవుడు అన్నారు. దావీదును దేవుడు హెచ్చించారండి. గొర్రెల కాపరి అయిన దావీదును దేవుడు ఎన్నుకుని ఒక రాజుగా చేశారు. అంటే దావీదులో ఉన్న గుణాన్ని దేవుడు చూశారు, దావీదులో ఉన్న విధేయతను, దావీదులో ఉన్న వినయాన్ని దేవుడు చూశారు. కాబట్టి దేవుడు దావీదును ఎన్నుకున్నారు. ఈరోజు దేవుడు మిమ్మల్ని కూడా ఎన్నుకోవాలి. దేవుని వాగ్దానాలు మీ ఎడల కూడా స్థిరపరచబడాలి. దేవుని వాగ్దానం మీ జీవితాల్లో కూడా నెరవేర్చబడాలి అంటే దేవునికి లోబడి విధేయత, వినయము కలిగి జీవించాలండి. మరి అలా మనం ఉంటున్నామా లేదా అన్నది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. దావీదు గురించి మనం బైబిల్లో చదివినట్లయితే దావీదు అసలు చాలా జ్ఞానంగా ఉంటాడు, చాలా విధేయతగా ఉంటాడు. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతాడు, ఎక్కడ హెచ్చించాలో అక్కడ హెచ్చుగా మాట్లాడతాడు. చూడండి, దావీదు గొల్యాతు విషయంలో అక్కడ తను ఉన్నతంగా మాట్లాడతాడు, దేవుని నామాన్ని హెచ్చిస్తూ మాట్లాడతాడు. సైన్యములకు అధిపతి యెహోవా తోడుగా ఉండగా ఈ యొక్క ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు ఎంతటి వాడు అని దేవుని నామాన్ని హెచ్చిస్తాడు. తన జీవితంలో దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నాడు దావీదు, దేవుణ్ణి మహింపరుస్తూనే ఉన్నారు. తన క్రియల ద్వారాగా, మాటల ద్వారాగా ప్రతి విషయంలో దావీదు యుద్ధానికి వెళ్తున్నప్పుడు దేవుని మీద ఆధారపడేవాడు, దేవుణ్ణి స్తుతించేవాడు. దావీదుకి ఎంత కష్టం వచ్చినా ఆ కష్టంలో కూడా, ఆ బాధలో కూడా దేవుణ్ణి స్తుతించేవాడండి. కీర్తనలు చదివినట్లయితే, దావీదు గారు రాసిన కీర్తనలన్నీ చదివినట్లయితే అక్కడ ఉంటాయి. అసలు అవి తను గొర్రెలను కాసుకుంటూ ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించేవాడు. తను రాజు అయినప్పుడు దేవుణ్ణి స్తుతించేవారు. సౌలు చేతిలోంచి తప్పించుకుంటూ కొండల గుహల్లో దాక్కుంటూ భయముతో వేదనతో ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించాడు. స్తుతి మీ స్థితిని మారుస్తుంది. అవును, స్తుతి అంటే దేవుణ్ణి మహిమపరచడం. కాబట్టి దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉండాలండి. దేవుడు మన కోసం ఈ బైబిల్ గ్రంథాన్ని ఇచ్చారు. ఈ బైబిల్ని చదువుతూ ఉంటే దేవుడు మనతో మాట్లాడినట్లే ఉంటుంది. దేవుని వాక్యం మనల్ని సరిచేస్తుంది. దేవుని వాక్యాన్ని చదవడం, వినడం ఒక ఎత్తు అయితే, అది ఆ వాక్యాన్ని ధ్యానించి హృదయంలో పెట్టుకున్న వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఆ వాక్యాన్ని మన క్రియల రూపంలో మనం చూపించాలి. కానీ మన క్రియల్లో ఆ వాక్యాన్ని చూపించకుండా ఎంత ప్రార్థన చేసుకున్నా మన ప్రార్థన వ్యర్థమైపోతుంది. దావీదు దేవుణ్ణి హృదయమార కీర్తించేవారు. తన క్రియలు దేవుణ్ణి మహింపరిచే విధంగా ఉండేవి. చూడండి, దేవుణ్ణి స్తుతిస్తాము, ఆరాధిస్తాము, కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి నిందించేవారిగా ఉంటామండి. దేవుణ్ణి స్తుతించము. ఆ సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాం. బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, వేదన కలిగినప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించాలి అంటే నోరు మనకి రాదు. కానీ ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన్ని స్తుతించాలి. అందుకని దావీదు అంటాడు, దేవుణ్ణి స్తుతించండి, ఎల్లప్పుడూ ఆయన్ని స్తుతించండి. ఈ మాటలు తన యొక్క అనుభవాల నుంచి రాసిన మాటలండి. కీర్తనలో రాయబడి ఉంటది కదా, దేవుణ్ణి స్తుతించండి, ఎల్లప్పుడూ ఆయన స్తుతించండి. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ సంతోషంలో ఉంటే మీరు స్తుతించండి, బాధలో ఉన్నా స్తుతించండి. దావీదు దేవుణ్ణి ఎలా స్తుతించేవారంటే, సంతోషంలో ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించేవారు, బాధలో ఉన్నప్పుడు తను సంతోషంగా ఉండడానికి కారణమయ్యావు. ఆ రోజు నా ఎడల ఎంత మేలు చేసావు కదా నాయన, మరి ఇప్పుడు ఈ కష్టాన్ని నా నుంచి నువ్వు తప్పించి వేస్తావు కదా నాయన, ఈ కష్టాన్ని నువ్వు తప్పించేసినందుకే మీకు వందనాలు, మీకు స్తోత్రాలు అని దావీదు అలా స్తుతించేవారండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు ఎన్నో మేలు చేస్తారు. అయితే ఏదైనా కష్టం వచ్చినప్పుడు చేసిన మేలుని మనం మర్చిపోతూ ఉంటాము. ఆ వచ్చిన కష్టాన్నే మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనకు వచ్చిన కష్టాన్ని బట్టి మనం అనుకోవాలి, ఇంతకన్నా పెద్ద పెద్ద కష్టం వచ్చినప్పుడు దేవుడు నన్ను ఆ కష్టం నుంచి విడిపించాడు కదా, ఇప్పుడు విడిపించడా? ఆ కష్టం ముందర ఈ కష్టం ఎంత, చాలా చిన్న కష్టమే కదా.
కాబట్టి అంతటి పెద్ద కష్టాన్ని నుంచి, అంతటి బాధల నుంచి విడిపించిన దేవుడు ఈ చిన్నది కూడా తీసివేస్తారు. నా దేవుడు ముందర ఈ యొక్క బాధలు, కష్టాలు, ఈ అప్పుల బాధలు, ఈ అనారోగ్యాలు ఏది కూడా ఎక్కువ కాదు. వీటన్నిటికన్నా నేను ఎంతో శక్తిమంతుడైన దేవుణ్ణి కలిగి ఉన్నాను, గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాడు. నా దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు అన్న ఒక విశ్వాసంతో, పరిపూర్ణమైన నమ్మకంతో ఉండాలి. ఇక్కడ దావీదు గారు కూడా అలాగే ఉండేవాడండి. అలాగే ఉన్నాడు కాబట్టి ఎన్నో విజయాలు దావీదు జీవితంలో తను చూశాడు. తన జీవితకాలమంతయు దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నారు. అందుకనే దేవుడు చేసిన వాగ్దానాన్ని దావీదు ద్వారాగా దేవుడు దాన్ని స్థిరపరిచారు. అబ్రహాము గారికి దేవుడు వాగ్దానం చేశారు, నీ సంతానాన్ని ఇసుక రేణువులంత విస్తారంగా విస్తరింప చేస్తానని. కాబట్టి అబ్రహాము సంతానంలోంచి వచ్చిన వాడే దావీదు అనమాట. కాబట్టి అబ్రహాము సంతానంలోంచి ఎంతో మంది వచ్చారు. చివరకు దావీదు సింహాసనాన్ని దేవుడు స్థిరపరిచారు. సింహాసనం అంటే రాజు కూర్చుండేదే కదండి సింహాసనం. మరి ఈరోజు మనకి రాజుగా ఎవరు వచ్చారు? యేసు ప్రభులు వారు వచ్చారు. పరలోకమందు తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నారు. ఆయన మరలా రెండవ రాకడలో యేసయ్య ఈ భూమి మీదకి రాబోతున్నారు. రాజుగా వస్తున్నారు. ఆయన రాజుగా ఈ భూమి మీదకి వస్తున్నారు. ఆయన రాకడలో మనం చూస్తాం. ఆయన రాజ్యము, దేవుని రాజ్యము ఈ భూమి మీద ఉంటుంది. ఆయన రాజ్యంలో తన ఎన్నుకున్న బిడ్డలందరూ ఉంటారు. కాబట్టి అది దావీదుకు దేవుడు ఆ మహిమనిచ్చారనమాట. చూసారా దావీదు ఎంత మహిమ పొందుకున్నాడో, దేవుని వాగ్దానం ప్రకారం నడుచుకున్నాడు కాబట్టి. కాబట్టి దావీదు సింహాసనం స్థిరపరచబడింది. దావీదు వంశంలోంచి తీసుకురావాలని దేవుడు ఉద్దేశించారు. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చారు. యేసు ప్రభుల వారి భూమి మీదకి వచ్చారు, మన కోసం వచ్చారు. మరి యేసయ్య మాట విని మనం బ్రతికితే కాబట్టి ఆ యొక్క యేసయ్య రాజ్యంలో మనం అందరము ఉంటామన్నమాట. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానాల మీద ఎప్పుడూ విశ్వాసం ఉంచి ఆ వాగ్దానాలను బట్టి దేవుణ్ణి స్తుతించాలి. దావీదుకు తోడుగా ఉన్న దేవుడు మనందరికీ తోడుగా ఉంటారు. అయితే ఈ మాటలు విన్న తర్వాత దేవుడు ఈ మాటలు దేవుడు దావీదుకు తెలియపరిచిన తర్వాత దావీదు దేవుణ్ణి ఎలా స్తుతించారో ఒకసారి కింద మాటలు మనం చదువుదాము.
2వ సమూయేలు 7వ అధ్యాయము 22వ వచనం చదువుకున్నట్లయితే, కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు, నీ వంటి దేవుడు ఒకడనూ లేడు. మేము వినిన దానినంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడు ఎవడునూ లేడు. ఆమేన్. చూసారా, దేవుణ్ణి ఆ మాటలు, ఆ యొక్క వాగ్దానం నాతాను ప్రవక్త తెలియజెప్పిన తర్వాత ఇక దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ ఈ మాటలు పలుకుతున్నారండి. ఇంకా కింద వచనాలు మనం చూసినట్లయితే 27వ వచనం చూసినట్లయితే, ఇశ్రాయేలీయుల దేవా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీకు సంతానము కలుగజేయుదునని నీవు నీ దాసుడునైన నాకు తెలియపరిచితివి గనుక ఇలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడునైన నాకు ధైర్యము కలిగెను. చూడండి, నీకు సంతానం కలుగజేస్తాను, నీ సంతానాన్ని ఘనపరుస్తాను, నీ సంతానాన్ని హెచ్చిస్తాను, నీ సంతానానికి రాజ్యాన్ని స్థిరపరుస్తానని దేవుడు మాట ఇచ్చారు. కాబట్టి ఆ మాటలను బట్టి దావీదు ధైర్యపరచబడ్డాడు. దేవుని మాటే ధైర్యాన్ని ఇస్తుంది, దేవుని మాటే బ్రతికింపజేస్తుంది. కాబట్టి ఆ మాటలు దావీదుకి ఎంతో తృప్తి కలిగించాయి. కాబట్టి నీ దాసుడునైన నాకు ధైర్యము కలిగును అంటున్నాడండి. నీతో మనవి చేయుటకై ఇంకా దేవునితో మాట్లాడుకోవడానికి, తన మనవులు దేవునితో చెప్పుకోవడానికి ఇంకా దావీదుకి ధైర్యము కలిగింది. ఈరోజు దేవుడు మీతో వాగ్దానాలు, దేవుని వాగ్దానాలు మీరు వింటున్నారు, దేవుని వాక్యాన్ని మీరు వింటున్నారు. దేవుని మందిరానికి వెళ్ళి వింటున్నప్పుడు ఆ మాటలను బట్టి దేవునితో మనం మనవి చేసుకోవాలి, మాట్లాడుకోవాలి. ప్రభువా, దావీదుని హెచ్చించావు కదా నాయన, నన్ను కూడా హెచ్చించండి. దావీదు వలె నేను కూడా నడుచుకునే కృపను నాకు దయచేయండి. దావీదు లాంటి విశ్వాసాన్ని నాకు కూడా ఇవ్వండి. దావీదు లాంటి వినయము, విధేయత, పరిశుద్ధత కలిగిన హృదయాన్ని నాకు కూడా ఇవ్వండి ప్రభువా అని మనం దేవునికి మనవి చేసుకోవాలి. దావీదుకి ఇచ్చిన దీవెనలు, ఆశీర్వాదాలు మనం కూడా పొందుకోవాలి అంటే దేవునికి మనం మనవి చేసుకోవాలి. అటువంటి కృప మాకు కావాలి. మేము కూడా నీ యందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డలుగా మేము ఉంటే నీ మేలులు మేము పొందుకుంటామయ్యా అని మనం దేవుని దగ్గర మనవి చేసుకుంటూ దేవుని మార్గాల్లో నడుచుకోవాలండి. 28వ వచనం చూసినట్లయితే ఇక్కడ ఏమంటున్నాడంటే దావీదు, యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నీ దాసుడునైన నాకు సెలవిచ్చుచున్నావే. నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము.
యెహోవా నా ప్రభువా, మేలు చేస్తానని నీ దాసుడినైన నాకు సెలవిచ్చుచున్నావు కదా. మేలు చేస్తానని దేవుడు దావీదుతో చెప్పాడు కదండి. ఆయన చెప్పాడంటే చేస్తాడు. దేవుని మాట సత్యము. అందుకనే దావీదు చూసారండి, హృదయానుభవాల్లోంచి అంటున్నాడు, నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. ఈ లోకంలో ఈ భూమి మీద మనుషుల మాటలు ఈ రోజు మాట్లాడిన మాట రేపు మాట్లాడతారో లేదో తెలియదండి. మనుషుల మాట నిలకడ ఉండదు. కానీ దేవుని మాట ఒక్కసారి దేవుని నోట నుంచి బయలు వెళ్ళిందంటే ఆ మాట సత్యం, అది జరిగి తీరుతుంది. కాబట్టి దేవుని మాటను మనం నమ్మాలి. ఈ లోకంలో మీరు ఎవరి మాటను నమ్మినా నమ్మకపోయినా దేవుని మాట మాత్రం నమ్మండి. దేవుడు స్వస్థపరిచే దేవుడు. స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నారు. కాబట్టి ఆయన స్వస్థపరుస్తారు, తప్పకుండా స్వస్థత కలుగుతుంది. నేను దేవుణ్ణి నమ్ముకుంటే, నేను యేసయ్యందు విశ్వాసం ఉంచితే నాకు స్వస్థత కలుగుతుంది. నమ్మండి. దేవుని మాట సత్యము, దేవుని మాట నిజము. ఎక్కడో మీరు అనారోగ్యంతో ఉంటారు, ఎక్కడో మందులు ఇస్తారు అంటారు, ఎక్కడో ఆయుర్వేద మందులు దొరుకుతున్నాయి అంటారు, లేకపోతే ఏదో హాస్పిటల్లో బాగా చూస్తుందని చెప్తారు, ఇవన్నీ చెప్తారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అది నిజమో, ఆ మందులు వాడితేనే కానీ మనకు తెలియదు అది తగ్గుతుందో లేదో, అది నిజమో అబద్ధమో తెలియదు. అయినా కానీ నమ్మి చాలామంది వెళ్తూ ఉంటారు, ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు, ఎంతో డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ నమ్మే కన్నా దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని మార్గంలో నడుచుకుంటే అనారోగ్య బాధలు లేకుండా దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు కదండి. కదా. ఈ లోకంలో మనం ఎవరెవరి మాటలో నమ్మే కన్నా దేవుని మాట నమ్మితే స్వస్థపరిచే యెహోవాని నేనే అంటున్నారు. యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకుంటే ఎంతోమంది రోగులు స్వస్థత పొందుకున్నారు. యేసయ్య మాట మాత్రం పలికితే ఎంతోమంది స్వస్థత పొందుకున్నారు. ఆయన ముట్టుకుంటే గుడ్డివాళ్ళు చూపు పొందారు, కుష్టు వ్యాధులు తగ్గిపోయాయండి. ఎన్ని అద్భుతాలు! యేసయ్య నామంలో శక్తి ఉంది, యేసయ్య నామంలో స్వస్థత ఉంది అని మీరు నమ్మండి. ఎందుకంటే దేవుని మాట సత్యము. యేసయ్య మన రోగములను భరించారండి ఆయన. కాబట్టి యేసయ్య నామంలో స్వస్థత కలుగుతుందని నమ్మండి. దేవుని మాట సత్యము, సత్యము. మీరు విసిగిపోయారేమో, ఎన్నో మందులు వాడి ఎన్నో హాస్పిటల్స్ తిరిగి విసిగిపోయి ఉంటారు. కానీ యేసయ్య మీద విశ్వాసం ఉంచండి.
మీ విశ్వాసాన్ని దేవుడు బలపరిచి మిమ్మల్ని స్వస్థపరుస్తారు. యేసు నామంలో ఈ మాటలు వింటూ ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ బిడ్డల్ని దేవుడు ముట్టి స్వస్థపరచునుగాక. ఆమేన్. ఇక్కడ చూసారా, దావీదు నీవు దేవుడు గనక నీ మాట సత్యము అని దేవుణ్ణి స్తుతిస్తున్నాడండి. దయచేసి 29వ వచనం, దయచేసి నీ దాసుడునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఆమేన్. చూసారా, దావీదు దేవుని వాగ్దానాన్ని నమ్మారు, విశ్వాసం ఉంచారు, దేవుణ్ణి స్తుతించారు. దేవుణ్ణి స్తుతించి దేవునికి మనవి చేసుకుంటున్నారు. నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండినట్లుగా దాన్ని ఆశీర్వదించము అంటున్నారండి. ఈరోజు మీరు విశ్వసించారు, మీ నమ్మకాన్ని దేవుడు బలపరిచారు. మరి మీరు నడిపించబడుతున్నారు దేవుని మందిరానికి. మరి మీ కుటుంబాన్ని మీరు నడిపించుకోగలుగుతున్నారా? మీరు మాత్రమే ఆశీర్వదించబడడం కాదు, కానీ మీతో పాటు మీ కుటుంబం వారు కూడా దేవుణ్ణి తెలుసుకోవాలని వారి కోసం దావీదు వలె దేవుణ్ణి అడగండి. దావీదు వలె దేవుని సన్నిధిలో దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించండి. దేవుడు వాగ్దానం చేశారు, నీ సంతానాన్ని హెచ్చిస్తాను, నీ సంతానాన్ని ఘనపరుస్తానన్నారు. నీ సంతానంలోంచి వచ్చిన వాళ్ళ యొక్క సింహాసనాన్ని స్థిరపరుస్తానన్నారు. ఆ మాటల్ని దేవుని దగ్గర మనవి చేస్తూ దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్నారనమాట. ఈరోజు మీరు కూడా ఈ మాటలు వింటున్నారా బిడ్డలారా? ఈ మాటలు వింటున్న బిడ్డలారా, దావీదు వలె దేవుని యొక్క వాగ్దానాలు, దేవుడు మీతో మాట్లాడిన వాక్యాలను దేవుని దగ్గర మనవి చేసుకుంటూ, అయ్యా నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా ప్రభువా నా కుటుంబాన్ని కట్టండి, నా మారు మనసును దయచేయండి, రక్షకుడైన యేసయ్యను తెలుసుకుని యేసయ్య మార్గంలో నడుచుకునే కృపను దయచేయండి. నిత్య జీవ వారసులుగా, నిత్య జీవానికి మేము అర్హత పొందేవారిగా, వధువు సంఘంలో మేము కూడా, మా కుటుంబం కూడా నిలబడి ఉండేవాళ్ళంగా మమ్మల్ని నిలబెట్టుకోండి ప్రభువా. నిలబెట్టుకుందువు గాక, మమ్మల్ని ఆశీర్వదించుదువు గాక అని దేవుని సన్నిధిలో మనం పలకాలండి దావీదు వలె. కాబట్టి విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా, నాతాను ప్రవక్త దేవుడు చెప్పిన మాటలన్నీ దావీదుకు చెప్పినప్పుడు దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ తన మనవులన్నీ తెలియజేస్తూ దేవుని సన్నిధిలో పలుకుతూ దేవుణ్ణి స్తుతించారనమాట. మీరు కూడా అలాగే దేవుని సన్నిధిలో పలుకుతూ, దేవుని వాగ్దానాలను పలుకుతూ దేవుణ్ణి స్తుతించండి. దావీదు వలె మీరు కూడా ఆశీర్వదించబడతారు. అటు కృప ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. God bless you.